ఆంధ్రప్రదేశ్లో digital lakshmi అని చెప్పి కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రావడం జరిగింది. ఇంటి నుండి సంపాదించుకోవచ్చు, అర్హతలు, దరఖాస్తు విధానం పూర్తి వివరాలు అయితే చెప్తాను. వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోలు లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. నిన్ననే మన ఛానల్ ద్వారా digital lakshmi అని చెప్పి కొత్త పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారండి. దీని ద్వారా మహిళలకు రెండు లక్షల రుణం ఇచ్చి మీ సేవలో చేసే సర్వీసెస్ అన్నీ కూడా అలాగే పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు, ఇంటి దగ్గరే చిన్న రూమ్లో ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పాను. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా అందులోనే మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు న్యూస్ పేపర్ అన్ని జిల్లా న్యూస్ పేపర్లో ఈ సమాచారం అయితే రావడం జరిగింది. నగరాలు పట్టణాల్లో ఆటం కియోస్కుల ఏర్పాటుకు శ్రీకారం, నిర్వహణ బాధ్యత మహిళలకే అని చెప్పి రావడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు గారు ప్రతి కుటుంబంలో ఒకరిని వ్యాపారవేత్తగా చేయాలని చెప్పి నగరాలు పట్టణాల పరిధిలోని స్వయం సహాయక ఏదైతే సంఘాలు ఉంటాయో సో అందులోని మహిళలకు ఇక్కడ వాళ్ళను ఏదో ఒక ఉద్యోగాలు కల్పించాలి, ఏదో ఒక వ్యాపారవేత్తలుగా చేయాలని చెప్పి లక్ష్యంతో డిజి లక్ష్మి ఆటం కియోస్కుల ఏర్పాటుకు ఇక్కడ చర్యలు అయితే చేపట్టారు. C S C e governance services India limited C S C e governance services India limited తోడ్పాటుతో పట్టణాల్లో ఉండే స్లమ్ లెవెల్ ఏదైతే సమాఖ్యలు ఉంటాయో సో వాటి ద్వారా ఇక్కడ మనకు కామన్ సర్వీసెస్ నెలకొల్పనున్నారండి. సిఎస్సి సెంటర్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి. సో దాని ద్వారా మనకు మీ సేవా కేంద్రాల్లో అందించే అన్ని రకాల డిజిటల్ సేవలు అయితే అందిస్తారు. సో సిఎస్సి సెంటర్స్ అయితే ఏర్పాటుకు అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇంటి దగ్గర ఉండి మనము ఈ సిఎస్సి సెంటర్స్ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. దాని ద్వారా పథకాలకు సంబంధించి అలాగే బిల్ పేమెంట్స్ చేసుకుంటూ మీరు సంపాదించుకోవచ్చు. చిత్తూరు జిల్లాలోని చిత్తూరు నగరం, కుప్పం, పలమనేర్, పుంగనూరు, నగరి మున్సిపాలిటీలో రెండు వందల యాభై నాలుగు స్లమ్ లెవెల్ సమాఖ్యలు అయితే ఇక్కడ పరిధిలో కామన్ సర్వీస్ సెంటర్స్ అయితే త్వరలో ప్రారంభించనున్నారు. సో నగరాల్లో చూసుకుంటే ముఖ్యంగా ఈ నగరాల్లో రెండు వందల యాభై నాలుగు స్లమ్స్ లెవెల్ సమాఖ్యలు అయితే ప్రారంభించనున్నారు సిఎస్సి సెంటర్స్. ఇప్పటి వరకు నూట నలభై ఐదు సంఘాలు అయితే గుర్తించారు. మిగిలిన వాటి కూడా త్వరలో గుర్తించి ఏర్పాటు చేయనున్నారు. అలాగే తిరుపతి జిల్లాల పరిధిలో చూసుకుంటే శ్రీకాళహస్తి, పుత్తూరు, వెంకటగిరి, నాయుడుపేట, గూడూరు, సూళ్ళూరుపేటలో నాలుగు వందల యాభై ఏడు స్లమ్ లెవెల్ సమాఖ్యలు గాను ఇప్పటి వరకు రెండు వందల ఏడు మందిని గుర్తించారు. మిగిలిన వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి కేంద్రాలు అయితే ప్రారంభించేందుకు చర్యలు చేపట్టారు. అంటే ఇప్పటికే ఈ సెలక్షన్స్ అయిపోయాయి, ఇంకా మిగిలిన సెలక్షన్స్ అయితే ఉండడం జరిగింది. చిత్తూరు జిల్లాలో దాదాపుగా వందకు పైగా, అలాగే చిత్తూరు జిల్లాలో తిరుపతి జిల్లాలో రెండు వందల యాభైకి పైగా మిగిలి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. వీటి నిర్వహణకు సంబంధించి అర్హులైన మహిళలను ఎంపిక చేసి ఎస్సీవి ఇతర పథకాల ద్వారా రెండు లక్షల రుణం అందించనున్నారు. అవసరమైన కంప్యూటర్ తదితర పర పరికరాలను సమకూర్చనున్నారు. వీటికి వాటి నిర్వహణకు సంబంధించి శిక్షణ ఇవ్వనున్నారు. ఇప్పటికే స్లమ్ లెవెల్ సమాఖ్య పరిధిలో డిగ్రీ ఆపైన చదివిన మహిళలకు గుర్తించే పనిలో మెప్మా సిబ్బంది నిమగ్నమయ్యారు. ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించి అర్హతలు చూసుకుంటే స్వయం సహాయక సభ్యురాలు అయితే అయి ఉండాలి. ఖచ్చితంగా మీరు డ్వాక్రా గ్రూప్లో ఉండాలండి. సంఘంలో మూడేళ్ల అనుభవం ఖచ్చితంగా ఉండాలి. సంఘంలో ఖచ్చితంగా త్రీ ఇయర్స్ అయితే అనుభవం ఉండాలి. త్రీ ఇయర్స్ ఉండాలి మీరు. సో ఏజ్ చూసుకుంటే twenty one to forty years మధ్యలో ఉండాలి. Twenty one to forty years age. Degree అయితే ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. డిగ్రీ ఆ పైన చదివిన వారు మాత్రమే అర్హులు. వివాహమై అదే ప్రాంతంలో నివాసమై ఉండాలి. సో వివాహం అయితే అయి ఉండాలి, అదే ప్రా ప్రాంతంలో నివాసం ఉండాలి అన్నారు. వివాహం ఖచ్చితంగా అవసరం లేదు. సో ఇది మ్యాండేటరీ కాదు. స్మార్ట్ ఫోను, సాంకేతిక పరిజ్ఞానం అవసరం. సో ఖచ్చితంగా మీకు స్మార్ట్ ఫోను, కంప్యూటర్ వాడడం అయితే తెలిసి ఉండాలి. సో ఇటువంటి అర్హతలు ఉన్నవారు సో మీ ఏదైతే డ్వాక్రా గ్రూపుల ద్వారా ఇవి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఆర్పీలకు, సిఓలకు, డ్వాక్రా సంబంధించిన లీడర్స్ అందరికీ. సో వాళ్ళ ద్వారా సో మన చిత్తూరు జిల్లాలో ఒక నూట యాభై దాదాపుగా దాదాపుగా అలాగే తిరుపతి జిల్లాలో రెండు వందల యాభై దాదాపుగా ఖాళీలు అయితే ఇంకా ఉన్నాయి భర్తీ చేయాల్సినవి. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. సో విలేజ్ లెవెల్లో ఇది ఎంతవరకు తీసుకొని వస్తారు ఏంటి అనేది చూడాల్సి అయితే ఉంది. ప్రజెంట్ మాత్రం పట్టణాల్లో అయితే తీసుకొని వచ్చేటట్లయితే కనిపిస్తున్నారు. సో మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మెప్మా సిబ్బంది ద్వారా వీటికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీరు మెప్మా ఏదైతే ఆఫీసులకు వెళ్ళి అలా అడగచ్చు, లేదంటే ఆర్పీలు సీఓలకు అయితే అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లై చేసుకోవచ్చు. మీకు కింద కూడా డిస్క్రిప్షన్లో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అక్కడ కూడా యాక్సెస్ చేయొచ్చు. ఇది ఇప్పటిదాకా ఉన్న ఇన్ఫర్మేషన్. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దీని గురించి తెలిసినా మీకు అప్డేట్ ఇస్తాను. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.